భవిష్యత్తుకు ఉపయోగపడుతూ ఉంది అని చెప్తూ ఉన్నాడు. భవిష్యత్తు జీవితానికి ఉపయోగపడేటువంటి త్రోవ చిన్ననాటి నుంచే వెయ్యాలి అని చెప్తూ ఉన్నాడు. అందుకని నడవవలసిన త్రోవ, బాలుడు నడవలసిన త్రోవ అంటే ఎలా ఉంటుంది? మరి సండే స్కూల్ దగ్గర చిన్ననాటి నుంచి దైవభక్తి అలవాటు అవుతుంది. అలాగే ఆ చిన్ననాటి నుంచి చిన్ననాటినే వేయబడినటువంటి ఫౌండేషన్ మరి అది అత్యధికంగా వృద్ధుడైనా కానీ అది చెదిరిపోదు అని పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉంది. కాబట్టి ఆరోను జన్మదినం సందర్భంగా ఈ మాటలు మనం వింటున్నాం. ఆరోను కూడా చిన్ననాటి నుంచే భక్తి ఉంది. భక్తి కలిగినటువంటి జీవితము ఆయనకి తెలుసు. దేవుని మందిరమునకు రావటం తెలుసు. దేవుని మందిరములో ప్రార్థించుకోవాలని తెలుసు. ఆమేనని పెద్దగా చెప్తాడు. మరి అంతేకాదు, పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోవాలని కూడా తెలుసు ఆయనకి. ఇలా చిన్న ఈ యొక్క విశ్వాసము పెద్ద అయిన తర్వాత ఇంకా బలపడుతుంది, ఇంకా వృద్ధిలోకి వస్తాడు. చిన్ననాటి నుంచి చిన్న బిడ్డలు అంటే దేవునికి ఎంతో ఇష్టం. ఇటు ఇష్టమైనటువంటి జీవితము మరి ఆయన పొందుతూ ఉన్నాడు కనుక ఈ రోజున మనమందరం చేరి ఇలాగూ కేకు కట్ చేస్తూ ఉన్నాం. ఆయన జన్మదిన.